MULUGU జిల్లా వాజేడు మండలం పేరూరు గ్రామ శివారులో మావోయిస్టులు ల్యాండ్ మైన్ పేల్చారు. భద్రతా బలగాలే లక్ష్యంగా జరిగిన ఈ దాడిలో ముగ్గురు గ్రేహౌండ్స్ పోలీసులు మృతి చెందగా మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. మావోయిస్టుల దాడిపై తెలంగాణ డీజీపీ జితేందర్ అధికారిక ప్రకటన చేశారు. గురువారం ఉదయం 6 గంటలకు వాజేడు పేరూరులో మావోయిస్టులు ల్యాండ్ మైన్ పేల్చారని, ల్యాండ్ మైన్ పేలుడులో శ్రీధర్, పవన్, సందీప్ మృతి చెందగా ఒక రిజర్వ్డ్ ఎస్ఐ రణబీర్కు గాయాలయ్యాయని తెలిపారు. ప్రస్తుతం మావోయిస్టుల కోసం కూంబింగ్ కొనసాగుతోందని తెలంగాణ డీజీపీ జితేందర్ ఆ ప్రకటనలో పేర్కొన్నారు. ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేందర్ అందిస్తారు.
MULUGU జిల్లా వెంకటాపురం సరిహద్దు ప్రాంతాల్లో తెల్లవారుజామున మావోయిస్టులు అమర్చినటువంటి మందుపాతర పేలడంతో ఆ ముగ్గురు గ్రేహౌండ్స్ సంబంధించినటువంటి పోలీసు బలగాలు మృత్యువాత పడ్డారు. ఆ 2 రోజులుగా నిర్వహిస్తున్నటువంటి పోలీసులు నిర్వహిస్తున్నటువంటి సుమారుగా 5000 మంది పోలీసు బలగాలతో నిర్వహిస్తున్నటువంటి కూంబింగ్ లో భాగంగా ఎక్కడైతే మావోయిస్టులు అమర్చుతున్నటువంటి పాత్రలను తొలగిస్తూ పూర్తిగా కూడా మావోయిస్టులను చేరుకునేందుకు అక్కడ బేస్ క్యాంపులు ఏర్పాటు చేసుకుని కర్రెగుట్టలను అయితే చుట్టుముట్టే ప్రయత్నం అయితే చేశారు. వారం రోజులుగా ఈ కూంబింగ్ కొనసాగుతుంది. వాజేడు వెంకటాపురం సరిహద్దుల్లో పూర్తిగా కూడా MULUGU జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఎస్పీ శబరీష్ కూడా అక్కడికి చేరుకొని ఎక్కడికక్కడ మావోయిస్టులను స్థావరాలను వెతికే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే MULUGU జిల్లాలో వెంకటాపురం మండలంలో ఆ టెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతుంది. ఎప్పుడు బాంబు పేలుతుందా, ఎప్పుడు తుపాకీ చప్పుడు బయటకు వస్తుందా అన్నట్టుగా గిరిజన ప్రజలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా భయాందోళనకు గురైతున్నటువంటి పరిస్థితి అయితే MULUGU జిల్లాలో ప్రస్తుతం ఉంది. గ్రే హౌండ్స్ అయితే ఎంజిఎం మార్చరీకి తరలించే ప్రయత్నం అయితే ప్రస్తుతం చేస్తున్నారు. మిగతా పోలీసు సిబ్బందిని కూడా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇది MULUGU జిల్లాకు సంబంధించి వెంకటాపూర్ సరిహద్దు ప్రాంతాల నుంచి స్పెషల్ రిపోర్ట్. నమస్తే.